అందరికీ నమస్కారం అండి. మార్గశిర మాసము లక్ష్మీనారాయణులకి చాలా ప్రీతికరమైన మాసము. ఈ మార్గశిర మాసము విశిష్టత తెలుసుకుంటే మనము ఎలా పూజ చేసుకుంటే ఎటువంటి ఫలితం లభిస్తుంది అనేది తెలుస్తుంది. మార్గశిర మాసంలోని లక్ష్మీవారము అంటే గురువారానికి చాలా ప్రాముఖ్యత ఉంది. మాసానాం మార్గశీర్ష మాసం అనేసి భగవద్గీతలో కూడా శ్రీకృష్ణ పరమాత్మ వివరంగా చెప్పారు. మాసాలు అన్నట్లోనే మార్గశిర మాసం అంటే విష్ణుమూర్తికి శ్రీకృష్ణుడికి చాలా ఇష్టమైన మాసం అన్నమాట. మార్గశిర మాసంలోని గురువారాలు మహాలక్ష్మిని పూజించడం వల్ల విశేషమైన సంపద, ఆరోగ్యము, ఐశ్వర్యము లభిస్తుంది. మార్గశిర మాసంలోని హిందూ సాంప్రదాయంలోని పూజలు, వ్రతాలు ఒక భాగము. ముఖ్యంగా శ్రావణ మాసం నుంచి మాఘమాసం వరకు ఎన్నో పూజలు, వ్రతాలు, నోములు చేసుకుంటూ ఉంటాము. ఈ క్రమంలోని శ్రీ మహావిష్ణువుకి ప్రీతికరమైన మార్గశిర మాసము విశేషంగా చేసుకునే మార్గశిర లక్ష్మీవార వ్రతం లేదా మార్గశిర గురువార వ్రతం ఎంతో విశిష్టమైనది. ఈ మాసంలో వచ్చే ప్రతి గురువారము లక్ష్మీ వ్రతం చేస్తే లక్ష్మీ కటాక్షం లభిస్తుందని పండితులు చెబుతున్నారు. అంతేకాకుండా ఈ మార్గశిర గురువారాలు ఏ స్త్రీ అయినా ఇంటిని శుభ్రంగా ఉంచి దీపాలు వెలిగించి భక్తి శ్రద్ధలతో లక్ష్మీదేవిని పూజిస్తుందో వారికి జీవితంలో రుణ బాధలు, దారిద్ర్య బాధలు ఉండవట. లక్ష్మీ కటాక్షం కలుగుతుంది. లక్ష్మీ కటాక్షం అంటే ఆరోగ్యము, కుటుంబంలో సౌఖ్యము, సౌభాగ్య ప్రాప్తి, సుఖము, ఆనందము, ధనము అని అర్థము. ఈ క్రమంలో మార్గశిర గురు లక్ష్ గురువారము లక్ష్మీ వ్రత కథ గురువారం గురించి తెలుసుకుందాము. మార్గశిర మాసంలో లక్ష్మీవార వ్రత కథ. పూర్వము కళింగ దేశంలో ఒక బ్రాహ్మణుడు ఉండేవాడు. అతనికి సుశీల అనే కూతురు ఉండేది. ఆమెకు చిన్నతనంలోనే తల్లి చనిపోయినందున సవతి తల్లి అంటే స్టెప్ మదరు దగ్గరే పెరిగింది. ఆ సవతి తల్లి తన పిల్లలను ఎత్తుకుని ఆడించమని చెప్పి కొంచెం బెల్లం, అంటే ఆ రోజుల్లో అవే ఉండేదండి తినడానికి, కొంచెం బెల్లం ఇచ్చేది. అయితే సుశీల తన సవతి తల్లి పిల్లలను ఆడిస్తూ ఉండేది. ఆ సమయంలో తన సవతి తల్లి ఇంట్లో మార్గశిర లక్ష్మీవార పూజ చేయడం చూసి తనకి చాలా న చేసుకోవాలనే సంకల్పం కలిగి సుశీల అంటే చిన్న వయసులోనే మట్టితో చిన్ని మహాలక్ష్మి విగ్రహాన్ని చేసుకుని జిల్లేడు పూలతోని ఆకులతోని పూజ చేసి తన సవతి తల్లి ఇచ్చిన బెల్లాన్ని అమ్మవారికి నైవేద్యంగా పెట్టేది. కొన్నాళ్లకు సుశీల పెద్దదవడంతో పెళ్లి చేసుకుని అత్తవారింటికి వెళ్ళిపోయింది. అప్పుడు కూడా తనతో పాటు లక్ష్మీదేవి బొమ్మను, అంటే చిన్నప్పుడు తను చేసి ఆడుకుని పూజించిన బొమ్మను అత్తవారింటికి తీసుకెళ్ళిపోయింది. అప్పటి నుంచి సుశీల పుట్టింటి వాళ్ళ వైభవము తగ్గిపోవచ్చింది. అంటే అమ్మాయి వివాహమయ్యి అత్తవారింటికి వెళ్ళాక. కానీ అత్తవారింట్లో మాత్రము నిత్య కళ్యాణము పచ్చతోరణం అయ్యింది. పుట్టింట్లో మాత్రము నిత్య దరిద్రంగా పరిస్థితి మారింది. దీంతో సుశీల వెంటనే తన తమ్ముడిని పిలిచి ఒక చేతికర్రను దొలిపించి దాని నిండా వరహాలు పోసి పంపిస్తుంది, తల్లిదండ్రుల ఆర్థిక పరిస్థితిని తెలుసుకుని. అయితే అతను ఇంటికి వెళ్ళే క్రమంలో మార్గం మధ్యంలో కాలకృత్యాలు తీర్చుకోవడానికి ఆగి కర్రను ఒక చోట పెట్టాడు. అంతలోకే ఆ దారిన పోయే వాళ్ళు ఆ కర్రను తీసుకువెళ్ళిపోయారు. కాలకృత్యాలు తీసుకుని తిరిగి వచ్చిన సుశీల తమ్ముడు కర్ర కోసం వెతికాడు. అయినా కనపడకపోవడంతో చేసేది లేక దిగులుగా ఇంటికి వెళ్ళిపోతాడు. మళ్ళీ కొద్ది రోజుల తర్వాత తన తమ్ముడిని పిలిపించి పుట్టింటి పరిస్థితిని అడగ్గా ఎప్పటిలా దరిద్రంగానే ఉందని చెబుతాడు. దాంతో ఈసారి సుశీల చెప్పులు జోడు నిండా పదహారు వరహాలు పోసి పైన గుడ్డ కప్పి నాన్నకి ఇవ్వు తమ్ముడు అని చెప్పి పంపిస్తుంది. సరే అని చెప్పి తిరుగు ప్రయాణమైన సుశీల తమ్ముడు దారిలో దాహం వేయడంతో చెప్పుల జతను ఒక చెరువు గట్టు మీద పెట్టి నీరు తాగడానికి చెరువులోకి దిగుతాడు. అయితే ఆ దారిన పోయే వాళ్ళు ఎవరో ఆ చెప్పుల జతను దొంగలిస్తారు. నీళ్లు తాగి వచ్చిన సుశీల తమ్ముడు చెప్పుల జత కోసం వెతుకుతాడు. అయినా కనిపించకపోవడంతో ఎవరికీ చెప్పుకోలేక ఇంటికి వెళ్ళిపోతాడు. మరి కొద్ది రోజులకు సుశీల తమ్ముడిని పిలిపించి ఇంటి దగ్గర దరిద్రం కొంచెమైనా తగ్గిందా అని తెలుసుకుని, లేదని తెలుసుకుని ఒక గుమ్మడికాయను దులిపించి దాని నిండా రత్నాలు పోసి తన తమ్ముడికి ఇచ్చి తల్లికి ఇవ్వమని చెబుతుంది. అతడు గుమ్మడికాయను తీసుకుని వెళుతూ ఒక బావి గట్టున పెట్టి నీళ్లు తాగడానికి బావిలోకి దిగుతాడు. వచ్చి చూసేలోపు ఆ గుమ్మడికాయను ఎవరో తీసుకెళ్ళిపోతారు. వెతికి వెతికి ఇక చేసేది లేక తన దరిద్రాన్ని తిట్టుకుంటూ ఇంటికి వెళ్ళిపోతాడు.
ఆ తర్వాత కొన్నాళ్లకు సుశీల తన పుట్టింటి విషయాలు తెలుసుకుని పరిస్థితి వాళ్ళ పరిస్థితి ఉద్ధరించడం ఎలా, ఏమిచ్చినా వాళ్ళకి చేరడం లేదు అని దీర్ఘంగా ఆలోచించి భర్త అనుమతితో పుట్టింటికి వెళుతుంది. ఒకరోజు తన సవతి తల్లితో, అమ్మ, ఈ మార్గశిర గురువార లక్ష్మీవారము, ఈరోజు లక్ష్మీదేవి నోము నోచుకుందాము, నువ్వు ఏమీ తినకుండా ఉపవాసం ఉండు అని చెబుతుంది. తల్లి కూడా అలాగేనమ్మా అంటుంది. తల్లి అలా చెప్పి తన చంటి పిల్లలకి చద్ది అన్నం పెడుతూ తాను కూడా ఒక ముద్ద తింటుంది. తీరా సుశీల వచ్చి నోము చేద్దాము అమ్మ అని పిలిచేసరికి పొరపాటున తాను చద్ది అన్నం తిన్న సంగతి చెబుతుంది. దాంతో చింతించిన సుశీల, పోనీలే వచ్చి వారం నోము చేసుకుందాము, ఈ రోజైనా ఆ రోజైనా జాగ్రత్తగా ఉండు అని చెబుతుంది. ఇంటిలో మార్గశిర మాసము ఇంతలో మార్గశిర మాసము రెండో లక్ష్మీవారం వస్తుంది. ఆ రోజు తన పిల్లలను స్నా తలస్నానం చేపిస్తూ ఆమె గిన్నె అడుగున పెరిగిన నూనెను తీసి తలకి రాసుకుంటుంది. ఇంతలో సుశీల వచ్చి నోము నోముకి పిలిచేసరికి తన తప్పు గుర్తు చేసుకుని ఆ విషయాన్ని సుశీలకు చెబుతుంది. సరే అమ్మా, మూడో లక్ష్మీవారం చేసుకుందాము వ్రతము, ఈసారైనా జాగ్రత్తగా ఉండు అని చెబుతుంది. అప్పుడైతే నిష్ఠతో అని చెబుతుంది. అలాగే అని చెప్పి మూడో మార్గశిర లక్ష్మీవారం రోజు ఆమె తన పిల్లలకు తల దువ్వుతూ తాను కూడా తల దువ్వుకుంటుంది. దానితో బా బాధపడిన సుశీల అలా అయితే సుశీల బాధపడి తల్లితో అంటుంది, అమ్మా, నేను మీకోసం ఎంత మంచి చేయాలని ప్రయత్నించినా మీరు ఏంటి ఇటువంటి తప్పులు చేస్తున్నారు? నేను మీతో మార్గశిర లక్ష్మీవారము పూజ చేయించి మీ దరిద్రాన్ని దూరం చెయ్యాలని సంకల్పించుకున్నాను. మీరు ఏమాత్రము దానికి సహకరించట్లేదు అని బాధపడుతుంది. ఇక మార్గశిర మాసము నాలుగో గురువారం రోజున ఉదయమే సవతి తల్లిని ఒక గోతిలో కూర్చోపెట్టి పైన జల్లెడ పరిచి తానే ఇంటి పనులన్నీ చే చేసుకుంటుంది. ఇంతలో పిల్లలు వచ్చి గోతి మీద ఉన్న బల్లలపై కూర్చుని అరటి పండ్లు తిని ఆ తొక్కలను ఆ తొక్కలను చెక్కల సందులో ఆ గోతిలోకి వేశారు. అప్పటికే ఆకలితో నకనకలాడుతున్న సవతి తల్లి ఆ తొక్కలే అమృత ముక్కల్లా భావించి తినేస్తుంది. ఇంతలో సుశీల లక్ష్మీదేవి నోముకు పిలవగానే అరటి తొక్కల్ని తిన్న సంగతి చెబుతుంది ఆ సవతి తల్లి. బాగా బాధపడిన సుశీల నిజం చెబుతున్న కారణంగా సవతి తల్లిని ఏమీ అనలేకపోయింది. కానీ పుట్టింటి దరిద్రం పోగొట్టే తాను మరొక జన్మ ఎత్తాలేమో అని దుఃఖిస్తుంది. అయినా ధైర్యం చేసి, అమ్మ నీ అదృష్టం కొద్దీ ఈ ఏడాది మార్గశిర మాసంలో ఐదు లక్ష్మీవారాలు వచ్చాయి. చివరి లక్ష్మీవారము అయిన భక్తి శ్రద్ధలతో నోము నోచుకుంటే ఈ దరిద్రం పోయి బాగుపడతారు, లేకుంటే నేను కూడా ఏమీ చేయలేను అని చెబుతుంది. అంతేకాకుండా చివరి లక్ష్మీవారం రోజున నిద్రించినప్పటికీ నుంచి సవతి తల్లి కొంగును తన కొంగుకు ముడివేసుకుని ఎలాంటి అపచారము జరగకుండా చూసుకుంటుంది. తలస్నానము చేపించి నోము ఆచరించేలా చేస్తుంది. పూజలో సుశీల నైవేద్యం పెట్టిన పూర్ణము కుడుములు మాత్రము మహాలక్ష్మీదేవి స్వీకరించింది. కానీ సవతి తల్లి పెట్టిన నైవేద్యము స్వీకరించలేదు. ఈ విషయాన్ని గమనించిన సుశీల మహాలక్ష్మీదేవిని ఆ నివేదన ఎందుకు స్వీకరించలేదు తల్లి, ఎందుకు నిరాకరించావు అని అడుగుతుంది. దీంతో లక్ష్మీదేవి, అమ్మ సుశీల, నీ చిన్నతనంలో నీవు నా బొమ్మతో ఆడుకుంటూ ఉండగా నీ సవతి తల్లి నిన్ను చీపురుతో కొట్టింది. అందుచేత ఈవిడ సమర్పించిన నైవేద్యము నేను తీసుకోవడం లేదు అని చెబుతుంది. అప్పుడు సుశీల లక్ష్మీదేవికి క్షమాపణ చెప్పి తన సవతి తల్లి చేత కూడా క్షమాపణ చెప్పించగా ఆ ప్రసన్నురాలైన మహాలక్ష్మి ఆమె తల్లి పెట్టిన నైవేద్యాన్ని కూడా స్వీకరిస్తుంది. వచ్చే ఏడాదైన మార్గశిర లక్ష్మీవార రోజుల్లో నోము క్రమం బద్ధ క్రమం తప్పకుండా నియమబద్ధంగా నిష్ఠతో భక్తితో చేయమని ఆదేశిస్తుంది. దీంతో సుశీల తర్వాతి ఏడాది కూడా తన సవతి తల్లి చేత నియమ నిష్టలతో లక్ష్మీవార వ్రతాలు చేపిస్తుంది. అప్పటి నుంచి ఆ ఇంటి దరిద్రం తొలగిపోయి ఎనలేని భోగభాగ్యాలు కలుగుతాయి. దీంతో అప్పటి నుంచి మార్గశిర మాసంలో వచ్చే లక్ష్మీవారం రోజున లక్ష్మీదేవి వ్రతం చేయడం కొనసాగుతుందని పండితులు చెబుతారు. ఈ ఈ ఈ కథలోని ముఖ్యమైనది విషయం ఏమిటంటే, భక్తితో మార్గశిర లక్ష్మీ వారాలు అమ్మ లక్ష్మీనారాయణని ముందు లక్ష్మీదేవిని పూజించే ముందు నారాయణ్ణి తప్పకుండా పూజించాలి. ఏ వ్రతం ఆచరించినా ముందు వినాయకుడిని పూజించాలి. వినాయకుడిని పూజించి గురుదేవుని మనసులో స్మరించి లక్ష్మీ నారాయణ్ణి పూజించి లక్ష్మీదేవి వ్రతం చాలా భక్తితో సంతోషంగా ఆనందంగా పవిత్రమైన మనసుతో ఆచరిస్తే సుఖ సంపదలకు లోటు ఉండదు. సుఖ సంపదలు సంపదలు అంటే ఒట్టి ధనమే కాదండి. ఎంత ధనమున్నా చాలామందికి మనశ్శాంతి లేదు, ఇంటిలో గొడవలు. ఈ సక మనశ్శాంతి ఉండాలంటే, ఆనందకరమైన జీవితం ఉండాలంటే ఈ లక్ష్మీమాత అనుగ్రహం తప్పకుండా ఉండాలి. అందుకని మార్గశిర మాసములో వచ్చే లక్ష్మీవారాల్ని మనం సద్వినియోగం చేసుకుని ప్రతి లక్ష్మీవారము మనకు తోచినంతనే ఏది అందుబాటులో ఉంటే వాటితో ఆ అమ్మవారికి స్వీటు చేసి, లేదంటే చిన్న బెల్లం ముక్కైనా నైవేద్యం పెట్టి ఈ మార్గశిర లక్ష్మీవారాల్ని మనస్ఫూర్తిగా భక్తితో శ్రద్ధగా చేసుకుంటే లక్ష్మీనారాయణల కటాక్షము సంపూర్ణంగా ఉంటుందండి. ఈ వీడియో మీకు నచ్చితే please like, subscribe. Thank you for watching.